హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి మైసూర్ పాకు చేసి చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, మనం ఎప్పుడు మైసూర్ పాకు చేసినా పంచదారతో చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు హెల్దీగా బెల్లంతో ఈ మైసూర్ పాకు చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ గా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం మైసూర్ పాకుని ఎలా తయారు చేయాలో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని దాంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు జల్లించుకున్న శనగపిండిని వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ శనగపిండిని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ శనగపిండి వేగేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక్కడ శనగపిండి అయితే వేగిపోయింది కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ శనగపిండిని వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని ఒకటిన్నర కప్పు శనగపిండికి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. అలాగే అరకప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. మీకు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ నీళ్లు పోసుకున్న తర్వాత ఈ బెల్లం మొత్తం కరగపెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని మనం మైసూర్ పాకును దేంట్లో అయితే చేస్తామో ఆ బాండి పెట్టేసుకొని ఈ బెల్లం రసాన్ని టీ గరిటెతో వడకట్టేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇలా బెల్లం రసాన్ని వడకట్టుకున్న తర్వాత బెల్లం రసాన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని మరిగించుకోవాలండి. ఈ బెల్లం రసం మరిగించే లోపల వేరే ప్రాసెస్ లోకి వెళ్దాము. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు నూనె పోసుకోవాలి. కావాలంటే సగం నూనె సగం నెయ్యి వరకు తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పూర్తిగా నూనెని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ నూనె బౌల్ని పక్కన పెట్టేసుకొని మనం కేక్ మౌల్డ్ కానీ లేదా స్టీల్ బాక్స్ కానీ ఆయిల్ అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ నూనెని వేరే స్టవ్ మీద బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం రసం అయితే మరుగుతోంది కదా. ఇక్కడ మీకు పాకం చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా రెండు వేలతో ఇలా తీగలా సాగుతోంది కదా. ఇలా తీగ పాకం రావాలండి. ఇదిగోండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది పాకం అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని మనం ముందుగా వేయించుకున్న శనగపిండి మిశ్రమాన్ని విస్కర్తో కలుపుకుంటూ కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. గరిటెతో కాకుండా ఇలా విస్కర్తో పిండిని పోసుకుంటూ కలుపుకున్నామంటే ఉండలు లేకుండా వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. విస్కర్తో కలుపుకున్న తర్వాత పిండి అనేది ఉండలు లేకుండా పాకంలో మొత్తం అంతా కలిసిపోయింది. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు దీంట్లోకి మనం వేడి చేసుకున్న నూనెని రెండు గరిటెల చొప్పున నూనె పోసేసుకోవాలండి. ఇలా నూనెని త్రీ బ్యాచెస్ కింద పోసుకోవాలండి. నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మైసూర్ పాక్ అనేది గుల్లగా వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ వేడి నూనె పోసుకున్న తర్వాత ఈ శనగపిండి మిశ్రమం అనేది నూనెని బాగా పీల్చేసుకుంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నూనె అనేది బాగా పీల్చేసుకుంది కదా. ఇప్పుడు మరో రెండు గరిటెలు వేడి నూనె పోసేసుకోవాలి. ఈ నూనె పోసుకున్న తర్వాత వెంట వెంటనే తిప్పుకోవాలండి, లేకపోతే అడుగు అంటేస్తుంది. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూసారా, నూనె బాగా పీల్చేసేసుకుంది కదా. ఇప్పుడు నేను మూడవసారి నూనె మొత్తం పోసేసుకుంటున్నానండి. ఇలా మిగిలి ఉన్న నూనెను మొత్తం పోసుకున్న తర్వాత వెంట వెంటనే కలిపేసుకోవాలండి. ఇక్కడ వేడి నూనెని పోసుకున్న తర్వాత ఈ స్వీట్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. కంగారు పడాల్సిన అవసరమే లేదు, మంచి కలర్ వస్తుంది మైసూర్ పాక్ అనేది. ఇలా నూనె పోసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత ఈ స్వీట్ అనేది బాండీ నుంచి సపరేట్ అయిపోతుందండి. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ స్వీట్ అనేది నూనె పీల్చుకోవడం లేదు కదా, అంటే ఇక్కడ మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయింది. కాబట్టి మనం ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న బౌల్లోకి ఈ స్వీట్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా స్వీట్ని వేసుకున్న తర్వాత గరిటతో ఈవెన్ గా సమానంగా పరుచుకోవాలండి. ఈ స్వీట్ అనేది మరీ ఒత్తకూడదు, పై పైనే సమానంగా చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మైసూర్ పాకు టేస్ట్ అనేది పంచదార మైసూర్ పాకం కన్నా డిఫరెంట్ గా ఉంటుందండి. టేస్ట్ కూడా వేరేలా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ స్వీట్ అనేది సమానంగా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే చాకుతో ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మీకు నచ్చిన షేప్ లో కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ మైసూర్ పాకుని ఒక గంట సేపటి పాటు పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇక్కడ మైసూర్ పాకు చల్లారిన తర్వాత ఎక్స్ట్రా నూనె గనక ఉంటే వేరే గిన్నెలోకి తీసేసుకోవచ్చండి. మనం దేంట్లోకైనా వాడుకోవచ్చు ఆ నూనెని. ఇదిగోండి ఇక్కడ ఒక గంట సేపటి తర్వాత మైసూర్ పాకుని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకుని దీన్ని ఉల్టా చేసుకోవాలి. దీన్ని ఇలా తిరగ వేసుకున్న తర్వాత ఈ బాక్స్ పైన ఇలా ట్యాప్ చేసేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్నామంటే వెంటనే ఊడొచ్చేస్తుందండి. ఇదిగోండి చూసారా కలర్ చూసారా ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్ లోకి వచ్చేసింది కదా. మనం బెల్లంతో తయారు చేసాం కనుక బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇదిగోండి మనం ముందుగా మైసూర్ పాకుని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకుందాము. ఇలా చేసేసుకొని ఒక ప్లేట్ లోకి అయితే పెట్టేసుకోవాలండి. ఇదిగోండి నేను చిన్న చిన్నగా కట్ చేసేసుకున్న మైసూర్ పాక్ పీసెస్ అన్ని ఒక ప్లేట్ లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇంతేనండి, ఎంతో హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండే గుల్ల మైసూర్ పాకు రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ మైసూర్ పాకుని అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే, లేకపోతే పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ ఈ విధంగా వెంటనే బెల్లంతో ఇలా మైసూర్ పాకు చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ మైసూర్ పాక్ అనేది గుల్లగాను నోట్లో వెన్నలా కరిగిపోతుందండి ఈ మైసూర్ పాక్ అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఇక్కడ ఒక పీస్ ని విరిపి చూపిస్తున్నాను చూడండి. మైసూర్ పాక్ అనేది చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా తునిగిపోతుంది, చాలా గుల్లగా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో పంచదారతో కాకుండా ఇలా హెల్దీగా బెల్లంతో ఈ మైసూర్ పాక్ని తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.